Welcome to Aarush eduzone. Aarush eduzone subscribers, followers and viewers అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి శుభాకాంక్షలతో మీకు ఒక ఆఫర్, అదేవిధంగా ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఐదు వందల ఉద్యోగాలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో భర్తీ చేయబోతున్నారు. ఆ పూర్తి వివరాలు ఏంటి, అదేవిధంగా సో మంత్రి గారు ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా క్లియర్గా మనం ఇప్పుడు చూసే ముందు Aarush Eduzone long term integrated mentorship program. ఈ ప్రోగ్రామ్ మీకు టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ప్రతిరోజు షెడ్యూల్, మెటీరియల్, టెస్ట్లు, ప్రతిరోజు వ్యక్తిగత పర్యవేక్షణ, ఏ టు జెడ్ మేము ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది Aarush eduzone ఇస్తుంది. ఈ బ్యాచ్ చాలా త్వరలోనే మనకు స్టార్ట్ అవుతుంది. మరి ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళకి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇచ్చే ఒకే ఒక సంస్థ Aarush eduzone. మరి ఈ కోచింగ్లో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇప్పుడు ఏంటి శుభవార్తను చూసుకుంటే, మరి ఎండోమెంట్ ఉద్యోగాలకు సంబంధించి కేవలం ఏడు ఉద్యోగాలే నోటిఫికేషన్ వచ్చిందని చాలామంది డిసప్పాయింట్ అవడం జరిగింది. కానీ నేను ముందే చెప్పాను, ఇవి క్యారీ ఫార్వర్డ్ ఉద్యోగాలు మాత్రమే, అసలైన నోటిఫికేషన్ ముందుంది అని చెప్పేసి. దానికి అనుగుణంగానే ఇప్పుడు మంత్రి గారు ప్రకటన అయితే చేశారు. ఎండోమెంట్ శాఖలో దాదాపుగా ఐదు వందల ఉద్యోగాలకు ఖాళీలు అయితే ఉన్నాయని చెప్పి. కాబట్టి ఈ ఉద్యోగాలు ఏ విధంగా భర్తీ చేస్తారు, ఎన్ని ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయనేటువంటిది స్వయంగా మనం మంత్రి గారి మాటల్లోనే ఇప్పుడు విందాము. సో మరి వినే ముందు వినాయక చవితి ఆఫర్ అనేటువంటిది Aarush eduzone మీకు తీసుకురావడం జరిగింది. మరి ఎండోమెంట్ అంటే Aarush eduzone, Aarush eduzone అంటే ఎండోమెంట్ అనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. గత నోటిఫికేషన్లో మనం ప్రూవ్ చేసాం. ఇప్పుడు Aarush eduzone ఎండోమెంట్ కోర్స్ ఏదైతే ఉందో పేపర్ వన్ కంప్లీట్గా, పేపర్ టూ కంప్లీట్ సిలబస్, అదేవిధంగా paper two Hindu philosophy book, అదేవిధంగా complete bit bank Hindu philosophy and paper one కంప కంప కంప్లీట్గా, దాంతోపాటుగా కంప్లీట్ టెస్ట్ సిరీస్, మొత్తం ఏ టు జెడ్ కోర్స్. ఈ కోర్స్ తీసుకుంటే మీరు బుక్స్ కొనక్కర్లా, క్లాసులు కొనక్కర్లా. ఈ కోర్స్ పన్నెండు వందల రూపాయలు ఉండే కోర్స్ని వినాయక చవితి సందర్భంగా కేవలం ఆరు వందల రూపాయలకే తీసుకొచ్చాం. అది కూడా ఈ ఒక్కరోజే. మీరు ఈ ఆఫర్ కావాలంటే Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మెంటార్షిప్లో జాయిన్ అయితే ఏ కోర్సు కొనక్కర్లేదు కాబట్టి మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇప్పుడు మరి మంత్రి గారు ఏం చెప్పారు అనేటువంటిది చూద్దాము. మరి చూసిన తర్వాత ప్రిపరేషన్ అయితే ఎవరైతే ఆపారో డిసప్పాయింట్ అయ్యి వాళ్ళు ఆపొద్దు, ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తున్నాయి, జాబ్ క్యాలెండర్ వస్తుంది. మరి మంత్రి గారి మాటల్లో విందాం. Thank you.
దేవాదాయ శాఖలోనే ఐదు వందల ఉద్యోగాలను ఖాళీలుగా ఉన్నాయి. అది అర్చకుల దగ్గర నుంచి ఆఫీస్ కార్యక్రమాలకు వాడేటువంటి అటెండర్లు, వాచ్మెన్లు, స్వీపర్ల వరకు కూడా దాదాపు ఐదు వందల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. గడిచిన అనేక సంవత్సరాలుగా గడిచిన ప్రభుత్వం వాటిని భర్తీ చేయక నిర్లక్ష్యం చేసింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఐదు వందల ఉద్యోగాలని అటు పరిచారికలే కాదు, వేద వేద పండితుల ఉద్యోగాలే కాదు, ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్లో పనిచేసేటువంటి అధికారులు అన్ని పోస్టులు ఫిలప్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే దేవాదాయ శాఖ వాటన్నిటినీ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వబోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.